యేసు ప్రభు ఒక అద్భుతమైన తీర్పు ప్రకటించడానికి వచ్చాడు. ఆ తీర్పు మీకు చదివి వినిపిస్తాను. యోహాను సువార్త 9వ అధ్యాయం 39వ వాక్యం, జాన్ 9:39.
అప్పుడు యేసు, చూడని వాడు చూడవలెను,
చూడని వాడు అనగా గుడ్డివాడు చూడాలి, చూపు ఉన్నవాడు గుడ్డివాడు కావాలి.
చూచువాడు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను.
అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకానికి వచ్చాను. చప్పట్లు కొడతాం ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఈ మాటలు ఎంత వింతగా ఉంది చూసారా? యేసయ్య ఎందుకయ్యా ఈ లోకానికి వచ్చాడు అంటే, గుడ్డోడు చూడాలంట, చూసేవాడు గుడ్డోడు అయిపోవాలట. స్తోత్రం. అంటే ఇప్పుడు మనమందరం గుడ్డోళం అయిపోవాలనా? స్తోత్రం. నిజమే, రెండు చూపులు ఉన్నాయననే రెండు దృష్టి. ఇప్పుడు మనం కలిగి ఉన్న చూపు పాపము మానని కళ్ళు. ఒక్కసారి సీరియల్ దగ్గర కూర్చుంటే స్తోత్రం, బయటికి రాలేని చూపు. పిల్లవాడు అరిసినా వాడిని పట్టించుకోకుండా ఆ టీవీలో వస్తున్న ఆ సీన్ని బట్టి ఏడుస్తూ నవ్వుతూ కూర్చునే కళ్ళు అవి, పాపము మానని కళ్ళు. ప్రభు అంటాడు, పాపమును బట్టి తెరవబడిందే ఆ కళ్ళు మరలా మూయబడాలి. పాపమును బట్టి తెరవబడిందే, పాపము చేయటం వలన పాపిష్టి కళ్ళు తెరవబడిందే, ఆ పాప సంబంధమైన కళ్ళు మూయబడాలి. పాపమును బట్టి దేవుని చూడగలిగిన కళ్ళు పోయాయే, ఆ కళ్ళు మరలా తెరవబడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంటే ఇప్పుడు మనము ఈ పాప సంబంధమైన చూపు మనలో పోవాలి, పాపము నిమిత్తం గుడ్డివారం అయిపోవాలి. యేసయ్యను చూడగలిగిన కళ్ళు మనము సంపాదించుకోవాలి. చేతులెత్తి ఆమెనంటారా? చెప్తారా గట్టిగా? ఆమేన్.